గ్రేటర్ హైదరాబాద్ను రెండు భాగాలుగా విభజించనున్నారా? ఔటర్ రింగ్ రోడ్డు వరకు జంట కార్పొరేషన్ల పరిధి విస్తరించనుందా? తాజాగా మున్సిపల్ శాఖలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే నిజమనే తెలియవస్తోంది. పాలనా సౌలభ్యంతో పాటు నిధులు ఎక్కువగా రాబట్టడానికి ఎంతో లాభిస్తుందని అధికారులు ఈ ప్రతిపాదనను ప్రతిపాదించారు. ముంబై తరహాలో రెండు మున్సిపల్ కార్పొరేషన్లుగా విడగొడితే అభివృద్ధి పథంలో దూసుకుపోతామని సీఎం రేవంత్ రెడ్డికి మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులు వివరించినట్లు తెలియవస్తోంది. మరి ఈ దిశగా కసరత్తు ఎప్పుడు ప్రారంభమవుతోంది, ఎప్పటిలోగా ముగుస్తుంది అనేది తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తొందరలోనే రెండు ముక్కలు అవబోతోందా? ఒకటిగా ఉన్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీని రెండు కార్పొరేషన్లుగా విభజించబోతున్నట్టు సమాచారం అందుతోంది. ఇప్పుడు నూట యాభై డివిజన్లతో ఉన్న జీహెచ్ఎంసీని తొందరలోనే రెండు కార్పొరేషన్లుగా విభజించి డెబ్బై ఐదు డివిజన్లతో రెండు ముక్కలుగా విభజించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. విభజన తర్వాత ఒకటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గానే కొనసాగనుందని తెలుస్తోంది. రెండవది గ్రేటర్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీఎస్ఎంసీగా ఏర్పాటవబోతోంది. గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లుగా విభజించడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతాయని, పాలన కూడా సులభమవుతుందని ఈ మధ్యనే జరిగిన సమీక్షలో సీఎం రేవంత్కు మున్సిపల్ ఉన్నతాధికారులు సూచించినట్టు సమాచారం. జీహెచ్ఎంసీని రెండుగా విభజించి తర్వాత శివారు మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలను రెండింటిలోనూ కలపాలని ఆ సమీక్షలో డిసైడ్ అయినట్లు తెలిసింది. గ్రేటర్ పరిధిలోకే శివారు ప్రాంతాల్లోని మున్సిపాలిటీలను, పంచాయతీలను కలిపేసి మెగా కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలని గతంలో అనుకున్నారు. అయితే దానివల్ల లాభాల కన్నా నష్టాలే ఎక్కువగా ఉన్నాయని సమీక్షలో ఉన్నతాధికారులు రేవంత్కు వివరించారు. పైగా జీహెచ్ఎంసీని రెండుగా విభజించడం వల్లే వచ్చే లాభాలను ఉన్నతాధికారులు సీఎంకు వివరించినట్లు తెలుస్తోంది. అధికారుల వాదనకు రేవంత్ సానుకూలంగా స్పందించినట్టు సమాచారం. అభివృద్ధి వేగంగా జరగడానికి నిధుల కేటాయింపు, సిబ్బంది పర్యవేక్షణ, పాలనకు సంబంధించి ముంబై మున్సిపల్ కార్పొరేషన్ను ఉన్నతాధికారులు ఈ సందర్భంగా ఉదాహరణగా చూపించినట్లు తెలుస్తోంది. ఒకటిగా ఉన్న బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ను రెండుగా విడదీయటం వల్లే నిధుల కేటాయింపులు ఎక్కువగా జరిగి అభివృద్ధి కూడా వేగంగా జరిగిందని అధికారులు వివరించారు. ముంబై మున్సిపల్ కార్పొరేషన్ మాదిరి జీహెచ్ఎంసీని కూడా రెండుగా విభజించడం వల్ల జరగబోయే అభివృద్ధిని రేవంత్కు వివరించారట. దీంతో మున్సిపల్ కార్పొరేషన్ల అభివృద్ధికి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ నుండి కూడా ఎక్కువగా నిధులను రాబట్టవచ్చని భావిస్తున్నారు.
ప్రస్తుతం జీహెచ్ఎంసీని మినహాయిస్తే ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు, కొన్ని పంచాయతీలు ఉన్నాయి. ఓఆర్ఆర్ వరకు నగరాన్ని ఒకే పద్ధతిలో అభివృద్ధి చేసేందుకు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, పంచాయతీలను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇదంతా జరిగితే జీహెచ్ఎంసీ పరిధి రెండు వేల చదరపు కిలోమీటర్లకు విస్తరిస్తుంది. హైదరాబాద్ను ఓఆర్ఆర్కు హద్దుగా చేసుకుని లోపల ఉన్న ఈ రెండు వేల చదరపు కిలోమీటర్లను రెండు కార్పొరేషన్లుగా, అంటే చెరో వెయ్యి చదరపు కిలోమీటర్లుగా విడదీయాలన్నది ఉన్నతాధికారుల ప్రతిపాదన. దీనివల్ల నూట యాభై డివిజన్లను చెరో డెబ్బై ఐదు డివిజన్లుగా విడదీసి హైదరాబాద్ కార్పొరేషన్, సికింద్రాబాద్ కార్పొరేషన్లలో కలపడానికి వీలవుతుంది. రెండు గ్రేటర్ కార్పొరేషన్లుగా విడదీసిన తర్వాత డివిజన్ల హద్దులను నిర్ణయించబోతున్నారు. కేసీఆర్ హయాంలోనే ఎందుకనో ముందడుగు పడలేదు. ఇప్పుడు రేవంత్ హయాంలో అప్పటి ప్రతిపాదన మళ్లీ ఊపిరి పోసుకుంది. రెండు కార్పొరేషన్లను ప్రభుత్వం ముప్పై సర్కిళ్లు, ఆరు జోన్లుగా విభజించాలని కూడా ఆలోచిస్తోంది. ఇప్పటికే కాలపరిమితి తీరిన పంచాయతీలను దగ్గరలోనే ఉన్న మున్సిపాలిటీల్లో కలిపేయబోతోంది ప్రభుత్వం. మున్సిపాలిటీలను కార్పొరేషన్లలో కలిపేయాలని ఆలోచిస్తోంది. విభజన కసరత్తు వీలైనంత తొందరలో మొదలుపెట్టి ముగించేయాలని సీఎం రేవంత్ ఉన్నతాధికారులకు ఆదేశించినట్లు తెలుస్తోంది. ఒకవేళ ఓఆర్ఆర్ లోపల ఉన్న మిగిలిన కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు కూడా రెండు గ్రేటర్ కార్పొరేషన్లలో విలీనం చేస్తే డివిజన్ల సంఖ్య ఒక్కో కార్పొరేషన్లో వంద వరకు ఉంటాయని అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఏడాదిలో గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ పాలక మండలి పదవీకాలం ముగియనుంది. దీంతో ఈలోపే రెండు కార్పొరేషన్లుగా విడగొట్టి రెండింటికి వేర్వేరుగానే ఎన్నికలు జరపాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. గ్రేటర్ను రెండుగా విడగొట్టడం వల్ల రాజకీయంగా కూడా ఆయా పార్టీలకు కలిసి వస్తుందని భావిస్తున్నారు. ప్రస్తుతం ఎంఐఎం విభజన తర్వాత ఎంఐఎంకు రెండు కార్పొరేషన్లలో బలమైన పక్షంగా ఉండే అవకాశం తక్కువని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అసలు ఈ విభజన ఏ ప్రతిపాదన కింద జరగబోతోందో అనే అంశంపై కూడా ప్రాధాన్యత సంతరించుకుంటోంది. మరి ఈ కసరత్తు ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పటిలోగా ముగుస్తుందనేది తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే మరి.